Hari చక్కగా చూడడం రెడీ అయిపోయాడు.
మరి నువ్వు చెప్పుకోరా
గో గో, ఫాస్ట్గా వెళ్ళి అక్క కన్నా ముందు వెళ్ళు.
వెళ్ళిపో. అరే అనిల్ సంగతి చెప్పలే, వాళ్ళు మంగళవారం అసలుకే.
హనుమాన్ స్వామికి చెప్పు, హనుమాన్ స్వామికి సాయిరాం చెప్పు.
ఇగో అమ్మా, నువ్వు స్టిక్ పెట్టానని చెప్పు కదా, ఎందుకు మారు రోజులు పడతారు అంత స్టిక్
అమ్మా.
నేను చదువుతున్నా కదా, బెటర్ నీ దగ్గర స్టిక్.
లేట్ అయిందా?
లేట్ అవ్వాలా నువ్వు? సాయిరాం చెప్పే ఆంజనేయ స్వామికి.
గో గో,
సరే అమ్మ,
వెళ్ళిపో. ఉంది ఉంది, వెళ్ళు, ఇవాళ ఉంది. సైకిల్ తెచ్చుకోవాలి కదా.
నేను కూడా
హరమ్మ రాని ఏదో చదువుకో, కొట్టరు మిస్ గారు. నీకు రాని సబ్జెక్ట్ ఏదో చదువుకోనా, తెలుగా మ్యాథ్స్ ఏది రాకపోతే చదువుకో, ఇంగ్లీష్ కానీ.
చదువుకుంటే ఎన్ని ఎనిమిదిలో ఇచ్చారు నువ్వు.
వచ్చేస్తుంది పదా. అదిగో అక్క వచ్చేస్తుంది పదా. తమ్ముడు ఫస్ట్ నీకన్నా.
సపరిచితే ఇగో చెడ్డగా ఉంటుంది.
తీగా ఉంటుంది, ఏముంటుంది అది? హోమియో మెడిసిన్ నెంబర్ 1 పనిచేస్తాయి. రా కమాన్.
ఓమి మెరిసిన ఓమి మిసిన.
హోమియో మెడిసిన్ దగ్గు జలుబుకి బాగా పనిచేసింది నీకు. పద దా దా. అక్క చూడు నీకోసం వెయిట్ చేస్తుంది చూడు. బాయ్ నానా.
అమ్మా తిక్కు పెట్టానని చెప్పు,
అమ్మా.
నువ్వు ప్రాపర్గా చదివేసుకో చక్కగా, ఫ్లవర్ బాయ్ లాగా, ఓకేనా?
కొట్టదానికి చెప్పు.
Okay bye.